కేంద్రంలో నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీయే ప్రభుత్వం పదకొండేళ్ల పాలనలో సాధించిన విజయాలు దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటున్నాయి. గత పదకొండేళ్లలో నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం అణగారిన వర్గాలకు, పేదవారికి అండగా నిలుస్తూ వారి జీవనశైలిని మార్చేందుకు అనేక పథకాలు, కార్యక్రమాలు చేపట్టింది. ప్రస్తుతం భారత్ను పెట్టుబడులకు ఆకర్షణీయ కేంద్రంగా ప్రపంచం చూస్తోంది. గ్లోబల్ కంపెనీలు ఇక్కడ వ్యాపారాలు స్థాపించేందుకు ఆసక్తి చూపిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగుకి ముందు కొన్ని వందల స్టార్టప్లు ఉండగా గత పదకొండేళ్లలో ఒకటి పాయింట్ ఆరు లక్షలకు పైగా స్టార్టప్లు ఏర్పడి పదిహేడు పాయింట్ ఆరు లక్షల ఉద్యోగాలను ఎన్డీయే ప్రభుత్వం కల్పించింది. భారత్ ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద స్టార్టప్ ఎకోసిస్టమ్గా నిలిచింది. మోదీ పాలనలో పన్ను చెల్లించే వారి సంఖ్య, పన్ను వసూళ్లు రికార్డు స్థాయిలో పెరిగాయి. World Bank ease of doing business ఇండెక్స్లో భారత్ రెండు వేల పద్నాలుగులో నూట నలభై రెండవ స్థానంలో ఉండగా రెండు వేల పంతొమ్మిదిలో అరవై మూడవ స్థానానికి ఎగబాకింది. రెండు వేల ఇరవై మూడులో లాజిస్టిక్స్ పనితీరు సూచికలో ముప్పై ఎనిమిదవ స్థానంలో ఉండగా P M Gatishakti, national logistics policy వంటి కార్యక్రమాలు ఈ విజయానికి దోహదం చేశాయి. మోదీ నాయకత్వంలో వ్యాపారవేత్తలను సంపద సృష్టికర్తలుగా, జాతీయ అభివృద్ధి భాగస్వాములుగా గుర్తింపు లభించింది. ఈ సంస్కరణలు ఉద్యోగ కల్పన, ఆదాయాల పెరుగుదల, సంక్షేమ కార్యక్రమాలకు వనరుల పెంపును సాధ్యం చేశాయి.